కంటకాపల్లి గ్రామంలో ఘనంగా షిరిడి సాయి ఆలయం ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కడుబండి. వివరాలు చూసుకుంటే మండలంలోని కంటకాపల్లి గ్రామంలో ఓం శ్రీ షిరిడి సాయి సంస్థాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన శ్రీ షిరిడి సాయినాథ ఆధ్యాత్మిక జ్ఞాన మందిరం ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ట్రస్ట్ నిర్వాహక పెద్దలు మేక వెంకట సత్యరామ ప్రసాదరావు చౌదరి, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహించిన ఈ కార్యక్రమంలో వేద పండితులు రాపర్తి అప్పాజీ శర్మ, నరేంద్ర కుమార్ శర్మ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర పూజ, పుణ్యవచనం, గోపూజ, మండపారాధన, యాగశాల ప్రవేశం, యంత్ర ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, పూర్ణ కలశ స్థాపన, గణపతి, దత్తాత్రేయ సాయిబాబా విగ్రహ ప్రాణప్రతిష్ఠ, కుంభాభిషేకం, నిజదర్శనం, మహాదాశీర్వచనం తదితర కార్యక్రమాలకు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మధ్యాహ్నం మూడు వేల మంది భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర Koppula Velama corporation chairman Nekkala Naidubabu, M P P Neelamsetti Gopamma, ex M P P Gorapalli Siva, గ్రామ సర్పంచ్ మదీనా లక్ష్మి, మదీనా అప్పలరమణ, సర్పంచులు కోనా దేముడు, పీతల కృష్ణ, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భక్తసులభాయ నమః.
సాయినాథా నీ తేజం సూర్యకోటికి ప్రతిరూపం, నీ మనోహర దర్శనం సకల పాపాల హరణం. షిరిడిపతి నీ సన్నిధే భక్త కోటికి అపురూపం, ప్రతిదినం నీ సేవనం ముక్తి సోపాన మార్గం.
సాయినాథాయ నమః, షిరిడివాసాయ నమః, భక్తపాలాయ నమః, భక్తసులభాయ నమః.
సాయినాథా నీ నామం వేదశాస్త్రస్వరామృతం, ప్రతిక్షణం నీ స్మరణమే జీవకోటికి భవసారం. షిరిడినాథా నీ తత్వం ఆత్మయోగ ప్రకాశనం, అనుక్షణం నీ ధ్యానమే కర్మ సన్యాసయోగం.
సాయినాథాయ నమః, షిరిడివాసాయ నమః, భక్తపాలాయ నమః, భక్తసులభాయ నమః.
సాయినాథ నీ చరితం అనుపమాన రసభరితం, ఆలకించిన హృదయమే దైవతత్వాల నిలయం. షిరిడినాథ నీ కథలే అద్భుతం మహిమాన్వితం, అందులో ప్రతి అక్షరం అమృతానంద తీరం.
సాయినాథాయ నమః, షిరిడివాసాయ నమః, భక్తపాలాయ నమః, భక్తసులభాయ నమః.
సాయినాథ నీ కరుణం విశ్వసృష్టికి మూలకం, నిన్నుగని తల వంచవా పంచభూతాలు సైతం. షిరిడినాథ నీ చరణం గంగ యమునల సంగమం, నీ పదాలై.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.